జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం నాలుగో శనివారం సందర్భంగా వేకువజాము నుండి విశేష పూజలు, భక్తులకు సందర్శనార్థం తిరువీధి జరిపించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ, ఆలయ చైర్మన్ దొడ్డిరమణ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో మురారి సెల్ పాయింట్ మరియు మురారి హోటల్ అధినేత సురేష్ రూపవతి వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, బీజేపీ ధార్మిక సంఘం co convener Phanindra Madhavilatha, SC cell state educate member BJP Karri Jagannatham, 71వ ward corporator Rajan Ramarao, Reddy Jagannath ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాలు పాల్గొనడం మా అదృష్టమని, ఎన్నో ఏళ్లుగా ఎన్నో ఒడిదుడుకులతో ఆలయ నిర్మాణం జరిగిందని, వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, ఆలయం మరింత అభివృద్ధి కోసం గాజువాకలో ప్రజలందరూ పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర, సహాయ అర్చకులు తాతయ్యాచార్యుల వారిచే ఉదయం 4 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురుసు రామలక్ష్మి, కువూరు జానకి, ఉషారాణి, తిప్పల స్వాతి, చాముండేశ్వరి, హిమజ, వరలక్ష్మి, చిట్టితల్లి, పద్మావతి, లత, చిన్నమ్మలు, నాగమణి, వరలక్ష్మి, భవాని, బొబ్బిలి స్వాతి, కుమారి, పద్మ, కళ, విజయలక్ష్మి, గౌరీ, శారద, పండూరు రామారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణుడు ఆ తండ్రి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని ఇక్కడ విచ్చేసిన ఈ ఆలయానికి రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి వేల రూపాయలు ఇచ్చిన దాతల వరకు ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు అన్ని అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సాయంకాలం మరి అందరూ ఎంతో పర్వదినం స్వామి ప్రతిష్ఠ చేసిన మొదటిసారిగా 4 గంటలకి స్వామి ఊరేగింపు కార్యక్రమం. స్వామి ఎక్కడ నిలబడితే అక్కడ మాడవీధులు, ఆ మాడవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం 4 గంటలకి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు చక్కగా అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చూసుకొని పర్యవేక్షణలో రమణ గారి పర్యవేక్షణలో చక్కగా ఇవన్నీ కూడా ఎంత సంపూర్ణంగా జరుగుతున్నాయంటే మరి దొడ్డి రమణ గారు సహకారం. అలాగే ఇక్కడ నాతో పాటు సేవకులు 60 మంది ఉన్నారు. ఈ 60 మంది కూడా వారి భుజాల మీద వేసుకొని చక్కగా మేమున్నామంటూ ముందడుగేసి ఈ ఆలయంలో అన్ని రకాలుగా నడిపిస్తూ, మరి ఈ ఆలయంలో ఉన్న మరి పండితులు మరి ప్రదీప్ పంతులు గారు ఆలయ అర్చకులు, అలాగే తాతాచార్యులు వారు కూడా మాతో పాటు కలిసిపోయి ఈ ఆలయ అభివృద్ధిలో వారు కూడా భాగస్వాములు అయినందుకు.
65వ వార్డులో వాంబే కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి మార్నింగ్ నుండే పూజా కార్యక్రమంలో ఈ కార్తీక మాసం శనివారం నాలుగో శనివారం సందర్భంగా మరి ఉదయం 4 గంటల నుండే స్వామివారి పూజా కార్యక్రమాలు మొదలై మరి ఇప్పటి వరకు భక్తులు మరి 1 గంట అవుతున్నా మరి ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమంలో ఉంటూ మరి ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం కూడా మరి ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ అంతా నిర్వర్తించడం, మరి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఇక్కడ యావన మంది భక్తులు కూడా మరి వెయిట్ చేస్తున్నారు. మరి వారందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికి కూడా ఉండాలని, మరి అందరూ కూడా పిల్ల పాపలతో ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో జీవించేటట్టుగా ఆ భగవంతుడు ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఆలయ నిర్వాహకులు కానీ ఆలయ అర్చకులు కానీ ఇక్కడ ఇంకా వాళ్ళకి తోడ్పాటుగా ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా
60 మంది సేవకులు ఉన్నారు, శ్రీమన్నారాయణ సేవకులు చాలామంది. అలాగే మాకు నా స్నేహితుడు సన్నిహితుడు రామకృష్ణ గారు, అలాగే అన్నయ్య మోహన్ అన్నయ్య, చాలామంది ఈరోజు దొడ్డిరావణ గారు పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి శనివారం అంటే అందరికీ తెలుసు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామని. మరి అందులో ఈరోజు విశిష్టత కాలభైరవ స్వామి దర్శించుకోవడం, ఇక్కడ కాలభైరవ స్వామి కూడా ఉన్నారు అన్న దాని మీద ఇక్కడ రావడం, దర్శించుకోవడం, వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం జరిగింది. మరి అందరూ కూడా ఇది ఎంతో కష్టంతో కూడుకొని ఇష్టంతో నిలిచిన వెంకటేశ్వర స్వామి. ఇది చాలా కష్టంతో దొడ్డిరావణ గారు, మంజుల గారు వీళ్ళందరూ కూడా మరి ఆ నాన్నగారికి గతంలో నాగిరెడ్డి గారి నాన్నగారికి కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు అందరికీ తెలుసు. ఎవరు ఎన్ని చెప్పినా మరి ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వైవి సుబ్బారెడ్డి గారు విగ్రహం టీటీడీ వాళ్ళు ఇచ్చింది కాబట్టి అంత ప్రతిష్టాత్మకమైన విగ్రహం మనం ఇక్కడ వెలిచి మరి దీనికి కష్టపడిన దొడ్డిరావణ గారు కానీ ఆ టీం మంజుల గారి టీం గారు కానీ అందరూ కూడా, అలాగే అధికారుల యొక్క సంపూర్ణ సహకారం, అలాగే.